వచ్చినటువంటి మీకు అందరికీ ప్రభు నామమున అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఒకరినొకరు వందనాలు చెప్పుకోండి. దేవుని యొక్క సన్నిధిలో మనం చేరి ఉన్నాం కాబట్టి దేవుని యొక్క కృపాక్షేమములతో మనం అందరం కూడా మరి నింపబడి ముందుకు వెళ్ళటానికి మరి దేవుడు కృప చూపించలాగిన మనం అందరం కూడా ప్రార్థన పూర్వకంగా ఉందాం. ఈరోజు మరి ఇప్పటి వరకు చదువుకున్నటువంటి భాగములో మరి అనేక విధాలుగా మరి దేవుని బిడలను శత్రువుల చేతికి అప్పగించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అన్య జనాంగమునకు తన బిడలను అప్పగించినప్పుడు అనేకమైనటువంటి శ్రమలలో వారు మగ్గిపోయినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఈ శ్రమలు మరి ఎందుకు వస్తా ఉన్నాయి? ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ రోగాలు, ఈ యొక్క బాధలు ఎందుకు వస్తున్నాయంటే మానవుడు దేవుని మీద చూపించేటువంటి ప్రేమను చూపలేకపోతున్నాడు కనుక ఈ శ్రమలు మానవులకు వస్తున్నాయి. కాబట్టి దేవుని మహిమార్థమై వచ్చేటువంటి శ్రమలు అయితే దేవుని మహిమార్థమై వచ్చేటువంటి శ్రమలు వేరు, మానవుని యొక్క తప్పిదం వలన వచ్చే శ్రమలు వేరు. కాబట్టి ఈ విధంగా మానవుడు మరి అన్య జనాంగమునకు అప్పగించబడిన తరువాత వారు పడినటువంటి శ్రమలను ఇక్కడ మనకు ఈ కీర్తనలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనము శ్రమలలో దేవునికి మనము విధేయత కలిగి మనం జీవించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. మరి శ్రమలు వచ్చినప్పుడు మన మనము కృంగిపోకుండగా, మనము జారిపోకుండగా దేవుని వైపు మనము చూచి ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు దేవుడు సదాకాలం మనకు తోడుగా ఉండి ఆయన మనలను నడిపిస్తాడు. కాబట్టి కొన్ని మాటలను ఈ యొక్క మొదటి వారంలో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఆ రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి నుండి కొన్ని మాటలు చదువుకుందాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు.
సహోదరులారా,
సహోదరులారా, ఆ మాసిదోనియా సంఘములకు అనుగ్రహింపబడిన ఆ మీకు తెలియజేయుచున్నాము.
సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఏమనగా వారు బహు శ్రమ వలన
ఏమనగా వారు బహు శ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి.
పరీక్షింపబడగా అత్యధికముగా మరియు వారు నిరుపేదలు, వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పరిచర్యలో పాలుపొందు మనఃపూర్వకముగా మమ్మును వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలది
ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయంలోను మనఃపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే కాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఆ మీకు సాక్ష్యం ఇస్తున్నారు.
సామర్థ్యము కంటే ఎక్కువగా తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యమిచ్చుచున్నాను.
దేవునికి స్తోత్రము కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఇక్కడ మాసిదోనియా అనేటువంటి సంఘానికి దేవుడు కొన్ని హెచ్చరికలు చేస్తా ఉన్నాడు. వారు ఎలాంటి వారంట? నిరుపేదలు అన్నమాట. వాళ్ళు కూలినాలి పని చేసుకునేటువంటి వాళ్ళు, కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళు, ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకొని తినేటువంటి వాళ్ళుగా ఇక్కడ దేవుడు వారిని పరిచయం చేస్తున్నాడు.
అయితే వారు శ్రమ పడిన కొలది వారు బహుగా సంతోషించారట. ఎలాగున్నారంటండి వాళ్ళు? శ్రమలు వచ్చే కొద్ది కూడా వాళ్ళు బహుగా సంతోషిస్తా ఉన్నారట. మరి ఈ సంతోషం ఎక్కడి నుండి వస్తుందో మనకైతే తెలియదు, కానీ వారు సంతోషిస్తున్నట్లుగా పౌలు గారు వారి గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నారు. అయితే మనకి ఏదైనా కష్టం రాగానే మన ముఖాలు మారిపోతాయి, మాడిపోతాయి, ఆ వికారమైపోద్ది. ఎవరు పిలిచినా పట్టించుకోరు. వికారంగా ఉండి ఏందబ్బా ఎప్పుడు నాకే రావాలి కష్టాలు, ఎప్పుడు నాకే రావాలి ఈ శ్రమలు, ఎదురింటి వారికి రాకూడదా, పక్కింటి వారికి రాకూడదా అని ఆలోచన చేసుకుంటా ఉంటాం మనం. కానీ మనకు వచ్చినటువంటి శ్రమల్లో మనం ఆనందించి సంతోషపడి దేవుని నామాన్ని మహిమపరిస్తే ఆ శ్రమలు మన నుండి దూరపరుస్తా దూరపరుస్తాడంట దేవుడు. కాబట్టి శ్రమల్లో మనం ఆనందించాలి, శ్రమల్లో మనం సంతోషపడాలి. ఎంత శ్రమలు వస్తే అంత మంచి విశ్వాసిగా దేవుడు వారిని తయారు చేస్తాడు. కాబట్టి గమనించండి పిల్లలు, శ్రమలు వచ్చాయని మనం పారిపోకూడదు. శ్రమలు వచ్చినాయి, కష్టాలు వచ్చినాయని మనము దూరం అయిపోకూడదు దేవునికి. కాబట్టి మనం ఎంత శ్రమ వచ్చినప్పుడు, ఎంత కష్టం వచ్చినప్పుడు దేవునికి మనం దగ్గరగా ఉంటే అంత సంతోషము దేవుడు మనకు అనుగ్రహింపజేస్తాడు. చాలా మంది ఈ విషయం తెలుసుకోలేక అనేక మంది దేవుని సన్నిధికి దూరం అయిపోతున్నారు, దేవుడికి దూరం అయిపోతున్నారు, ప్రార్థనకు దూరం అయిపోతున్నారు, వాక్యానికి దూరం అయిపోతున్నారు. ఇంకా అనేక విషయములలో లోకానుసారమైనటువంటి కార్యాల్లోకి ఎక్కువ వెళ్ళిపోతున్నారు. కానీ దేవుని సన్నిధికి రావటానికి మరి రాలేకపోతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుడు మరి నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు, నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. శ్రమల వలన నీకు విధేయత నేర్పించాలని దేవుడు చూస్తా ఉన్నాడు. అయితే నీవు మాత్రము దేవునికి దూరం అయిపోతావు. కాబట్టి పిల్లలారా, ఇక్కడ మాసిదోనియా సంఘస్థులంటే వారు శ్రమల వలన బహు కష్టపడినట్లుగా మనం చూస్తాం. ఏమన్నారు ఆ మాట చదువు చదువు ముందు? వారు బహు శ్రమల వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. హల్లెలూయా, హల్లెలూయా. అత్యధికముగా సంతోషించారట. మామూలు సంతోషం కాదు వాళ్ళకి. వాళ్ళకి ఎన్ని శ్రమలు వస్తే అంతగా ఆనందించేవాళ్ళంట, పాటలు పాడేవాళ్ళంట, మరి ప్రార్థనలు చేసేవాళ్ళంట. వాళ్ళు దేవుని సన్నిధిలో నిత్యం ఉండి వాళ్ళు బహుగా సంతోషపడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి అలాంటి యొక్క విశ్వాసము దేవుని బిడ్డలమైనటువంటి మనకు కావాలని దేవుడు కోరుతున్నాడు. ఈ యొక్క మాసిదోనియా సంఘస్థులు ఇంకేమన్నారు? వారి యొక్క మరి సాక్ష్యాన్ని పౌలు గారు చెప్తా ఉన్నారు. ఇంకేమో ఇంకెలాగున్నారంటే వాళ్ళు మరియు ఆ వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
మరియు వారు వారి దాతృత్వము బహుగా విస్తరించెను.
దేవునికి స్తోత్రము కలుగును గాక. వీళ్ళ అనేక విషయములలో వారి యొక్క దాతృత్వం అనగా దేవునికి ఇచ్చే విషయంలో వారు బహుగా మరి అభివృద్ధి చెందినట్లుగా మనం చూస్తున్నాం. ఇది దేవుని యొక్క కృప. నీవు దేవునికి ఎంతగా నీవు ఇవ్వటానికి ముందుకు వెళతావో అంతగా దేవుని యొక్క కృప నీ మీద వస్తుందంటండి ప్రియులారా. కాబట్టి అనేక మంది ఈ విషయాలు మర్చిపోయి చాలా మంది దేవునికి ఇవ్వాలంటే అల్లాడిపోతా ఉంటారు, దేవునికి ఇవ్వాలంటే బాధపడుతూ ఉంటారు. కానీ ప్రియులారా, ఇక్కడ మాసిదోనియా సంఘస్థులు దేవునికి ఇచ్చే విషయంలో శ్రమల వలన వారు సంతోషపడే విషయంలో ముందుగా ఉన్నట్లుగా వారి గురించి సాక్ష్యం పౌలు గారు చెప్తా ఉన్నారు. కాబట్టి నీ జీవితంలో ఎలాంటి అనుభవం కలిగి ఉన్నావు, ఎలాంటి సంతోషము కలిగి ఉన్నావు, ఎలాంటి దాతృత్వము కలిగి ఉన్నావు, జాగ్రత్తగా ఆలోచన చేయవలసినటువంటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాం. చూడండి, ఇంకా అదే ఆరవ అధ్యాయంలోకి రండి ఒకసారి. ఆరో ఆరవ ఆరవ అధ్యాయమమ్మా, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆ రెండవ మూడవ వచనం చదువుకుందాం. మూడవ వచనం,
మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తము
ఆ మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తము ఏ విషయంలోనైనాను ఆ ఆ ఇబ్బందులు ఎందును ఆ ఆ చెరసాలలోను అల్లర్లలోను ప్రయాసములోను ఆ ఉపవాసములోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోను జ్ఞానముతోను స్థిర శాంతముతోను దీర్ఘశాంతముతోను దయతోను పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోను సత్యవాక్యము చెప్పుటకును ఆ దేవుని
విషయములోనైనను కలుగజేయక శ్రమల యందును, ఇబ్బందుల యందును, దుఃఖముల యందును, దెబ్బల యందును, చెరసాలలోను, అల్లర్లలోను, ప్రయాసములలోను, నగరములలోను, ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోను, జ్ఞానముతోను, శాంతముతోను, దయతోను, పరిశుద్ధాత్మ వలనను, నిష్కపటమైన ప్రేమతోను, సత్యవాక్యము చెప్పుటకు దేవుని బలము దేవుని బలము వలనను కుడి
బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగి ఘనత ఘనత వలనను సుకీర్తి దుష్కీర్తి వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని విషయముల్లో మమ్మును మేమే తగ్గించుకొనుచున్నాం.
ఘనత ఘనత వలన ఘనత వలన సుకీర్తి దేవుని పరిచారకులమై అన్ని విషయాలలో మమ్మును మేమే తగ్గించుకొనుచున్నాము.
ఇక్కడ పౌలు గారు అంటున్నాడు, కొరింథీ పట్టణంలో ఉన్నటువంటి విశ్వాసులకు రాస్తా ఉన్నాడు. పిల్లలు అనేక విషయంలో అక్కడ చదవబడినటువంటి వాక్యములలో శ్రమలలో సంతోషపడుతున్నారు, అవమానములో సంతోషపడుతున్నారు, ఇంకా దేవుని యొక్క విషయంలో ఏ విషయంలో కూడా వారు తగ్గిపోకుండా వారు ఉపవాసం ఉంటున్నారు, మరి కష్టపడి పని చేస్తా ఉన్నారు, పరిచర్య చేస్తా ఉన్నారు, దేవుని సంఘములో నిలబడి ఉన్నారు, దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నట్లుగా ఈ ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం.
కాబట్టి ఒక్కసారి మన పరిచర్య ఏ విధంగా ఉంది, మన విశ్వాసం ఏ విధంగా ఉంది, మన భక్తి జీవితం ఏ విధంగా ఉంది, మనం ఎలాగ ప్రవర్తన చేస్తున్నాం అనేటువంటిది ఇక్కడ అన్ని విషయాలు కూడా మాటలలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి పిల్లారా, మనము శ్రమలలో దేవునికి విధేయత కలిగి ఉండాలి. కష్టాలలో, నష్టాలలో, ఇరుకుల్లో, ఇబ్బందులు అన్నింటిలో కూడా దేవునికి మనము నమ్మకస్తులుగా ఉన్నప్పుడు దేవుడు మాకు మంచి సంతోషం ఇస్తున్నాడు, మాకు సమాధానం ఇస్తున్నాడు, మేము దేవుని కొరకు బ్రతుకుతూ ఉన్నామని పౌలు గారు ఇక్కడ ఆ కొరింథీ పట్టణం గురించి ఒక మంచి సాక్ష్యాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు, పౌలు గారు ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క విషయంలో ఈ నూతన నెలలో మరి మొదటి ప్రభు దినంలో మనం అందరం కూడా చేరి ఉన్నాము కనుక చేరు వచ్చినటువంటి మనము ఇంకా ఏదైనా దిద్దుకునే విషయంలో ఉంటే, ఇంకా ఏదైనా మార్పు చేసుకునే విషయంలో ఉంటే వాటిని వెంటనే మార్పు చేసుకోవాలి. ఎందుకంటే కాలాలు సమయాలు వెంట వెంట వెళ్ళిపోతా ఉన్నాయి. ఏ రోజు ఏం జరుగుతుందో ఎవరికి తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం మనం. కాబట్టి అలాంటి స్థితిలో ఉన్నాము. కాబట్టి మనలను మనం జాగ్రత్త చేసుకొని ప్రభు బిడలుగా మనం నిలబడి మనం దేవుని కొరకు ఉంటే తప్పనిసరిగా దేవుని ఆశీర్వాదాలు మనకు దేవుడు అనుగ్రహింపజేస్తాడు. ఆయన శాంతిని మనకు అనుగ్రహింపజేస్తాడు, ఆయన సంతోషాన్ని మనకు అనుగ్రహింపజేస్తాడు, ఆయన యొక్క కృపను మనకు అనుగ్రహింపజేస్తాడు. కనుక ఈ విషయాలు భక్తులైనటువంటి మనము, దేవుని బిడలమైనటువంటి మనము నేర్చుకునేటువంటి విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలని దేవుడు కోరుతా ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా జాగ్రత్తగా ఆలోచన చేయండి. ప్రభు బిడ్డలమైనటువంటి మనం ఎలాంటి స్థితిలో మనం ఉండాలి? ఇక్కడ ఇక్కడ శ్రమలలో మనము నమ్మకము కలిగి ఉండాలి. శ్రమలు వచ్చినా కూడా దేవుని కొరకు మనం నిలబడాలి. యోబు శ్రమలు వచ్చినప్పుడు ఆయన నమ్మకము కలిగి జీవించినట్లుగా మనం చూస్తాం. అందుకని పోయిన వారంలో మనం చెప్పుకున్నాం కదా, ప్రేమ చెప్పాడు, క్రై ఎవడైనాను క్రైస్తవుడైనందుకు ఏమా ఎవడైనాను క్రైస్తవుడైనందుకు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవుని నామాన్ని మహిమపరచాలి. దేవుని నామాన్ని మనం సిగ్గుపరిచేటువంటి విధంగా మనం చేయకూడదు. మనం సిగ్గుపడి బయటికి వెళ్ళిపోకూడదు. మనం సిగ్గుపడకుండా తల ఎత్తుకొని ధైర్యముగా మనము మన దేవుని నామాన్ని మహిమపరచాలి. ఇది క్రైస్తవుని యొక్క లక్షణం. కాబట్టి శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. అయితే ఆయన తల ఎత్తుకోకుండా ఉంటే ఆయన శిలువ శ్రమ పొందేవాడు కాదు. ఆయన మరి సిగ్గుపడితే ఆయన శిలువ శ్రమ పొందేవాడు కాదు. అనేక మంది తిడుతూ ఉన్నా, అనేక మంది కొడుతూ ఉన్నా, అనేక మంది ముఖం మీద ఉమ్ము వస్తున్నా, అనేక మంది అవమానముగా తన్నుతున్నా, మరి కొడుతూ ఉన్నా కూడా ఆయన నమ్మకముగా మరి విధేయతతో ఆ కార్యమును జరిగించాడు. కనుక మనందరం కూడా విధేయత కలిగి జీవించడానికి ఆయన నేర్పించినట్లుగా మనం చూస్తాం.
కాబట్టి దేవుని బిడ్డలు మొట్టమొదటిగా విధేయత చూపించాలి, ప్రేమను చూపించాలి. ఇది దేవుని బిడ్డల యొక్క లక్షణం. కాబట్టి మన శ్రమల్లో మనం కృంగిపోకుండా దేవుని కొరకు మనం బ్రతకటము దేవుని యొక్క చిత్తం. కాబట్టి దేవుని కొరకు మనం బ్రతకాలి. దేవుని యొక్క పేరు నామాన్ని మనము మరి గౌరవించి ఆయన నామానికి మహిమ తెచ్చేటువంటి బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా జాగ్రత్తగా ఆలోచన. చాలా విషయంలో మరి కష్టాలు వచ్చే కొంది దేవుని బిడ్డలు చాలా మంది కష్టాలు వచ్చేటువంటి వారు, కష్టాల్లో ఉండేటువంటి వారు ఇంకా ఎక్కువగా పని చేస్తా ఉంటారు. ఏంటంటే కుటుంబం జరగట్లేదండి, బిడ్డలకు అది లేదండి, ఇది లేదండి, అది అది ఇది అనే అనేటువంటి ఆలోచనలోనే ఉంటారు. కానీ దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదాన్ని మర్చిపోతూ ఉంటారు. దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదం పోగొట్టుకుంటుంటారు. కాబట్టి ఏంటైనా ప్రార్థనకు రాలేదంటే ఎక్కడండి నాకు డ్యూటీలు పడుతున్నాయి, ఎక్కడండి నా మా ఇంటికి చుట్టాలు వచ్చారు, ఎక్కడండి మా ఇంట్లో అది లేదు ఇది లేదు ఇది లేదు అది లేదు అనేటువంటి సాకులు మాత్రం చెప్తా ఉంటారు. కానీ మరి నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు, నువ్వు నష్టాల్లో ఉన్నప్పుడు దేవుని సన్నిధికి రావటం నువ్వు మొట్టమొదటిగా. కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేయగలుగుతున్నారు. మనం దేవుని ఆశీర్వాదాలు ఎందుకు పోగొట్టుకుంటున్నామంటే దేవుని సన్నిధికి మనం రావాలి, దేవుని మనం పూజించాలి, ఆయన నామాన్ని మనం ఘనపరచాలి. నీకెన్ని కష్టాలున్నా, నష్టాలున్నా, ఎన్ని ఇరుకులున్నా, ఇబ్బందులు వచ్చినా, అప్పులు ఉన్నా, బాధలు ఉన్నా, శ్రమలు ఉన్నా కూడా మొట్టమొదటిగా నువ్వు చేయవలసిన పని ఏమిటంటే ఇదిగో దేవుని సన్నిధికి రావటం నువ్వు నేర్చుకోవాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తావో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ కుటుంబంలో నీ బిడ్డ బిడ్డలకు దేవుడు అనుగ్రహింపజేస్తాడు. ఇశ్రాయేలీలు అనేక విధాలుగా కొంతమంది దేవుని నామాన్ని మరి అవమానపరచటం వలన అనేక మంది అరణ్యంలో రాలిపోయారు, అనేక మంది మరి శ్రమలు పడ్డారు, అనేక మంది మరి ఆ గాయపరచబడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి అలాంటి విశ్వాసం మనకు అవసరం లేదు, అలాంటి మరి నమ్మకం మనకు అవసరం లేదు. మనము నమ్మకము కలిగి ఉండాలి, మనము విశ్వాసము కలిగి ఉండాలి. ఏబు ఎన్ని శ్రమలు వచ్చినా కూడా మరి అనేక ఆశీర్వాదములతో మనం నిలబడాలని దేవుడు కోరుకున్నాడు. చూడండి, యోబుకు ఎలాంటి శ్రమలు వచ్చినాయి? ఏమా యోబుకి ఎలాంటి శ్రమలు వచ్చినాయి చెప్పండి ఎవరన్నా ఒకళ్ళు. యోబుకి ఎలాంటి శ్రమలు వచ్చినాయి? ఏమా యోబుకి ఎలాంటి శ్రమలు వచ్చినాయి చెప్పండి. అది కూడా మేమే చెప్పుకోవాలా? ఏమా అది కూడా మేమే చెప్పుకోవాలా? మీరే చెప్పుకోండి, మాకెందుకు అని అనుకుంటారా? యోబుకి వచ్చిన శ్రమలు మరి భూలోకంలో ఎవరికి రాలేదు. ఒక్కరోజే ఆస్తులు పోయినాయి.
అట్నుంచి ఒకడు వచ్చాడు, ఇటు నుంచి ఒకడు వచ్చాడు, ఇటు నుంచి ఒకడు వచ్చాడు, అట్నుంచి నాలుగు దిక్కులు అయితే ఉన్నాయో ఆ నాలుగు దిక్కుల నుండి వచ్చి నాలుగు సమాచారాలు ఆయనకు తెలియజేశారు. నీ ఆస్తులు పోయినాయి, నీ పిల్లలు చచ్చిపోయారు, నీకున్నది ఏది కూడా మిగలలేదని చెప్పి వచ్చి చెప్పినప్పుడు యోబు ఏం చేస్తాడు? ఒక్కసారి మనమైతే గుండె పగిలి చచ్చిపోతాం. అలాంటి శ్రమలు యోబుకు. ఒక్కరోజే పది మంది పిల్లలు చచ్చిపోయారు, ఒక్కరోజే ఆస్తులు పోయినాయి, ఒక్కరోజే పశువులు చచ్చిపోయినాయి, ఒక్కరోజే గుర్రాలు చచ్చిపోయినాయి, ఒక్కరోజే గాడిదలు చచ్చిపోయినాయి, ఒక్కరోజే తనకున్న పశువులన్నీ కూడా చచ్చిపోయినాయి, తన ఆస్తులు మేడలు మిద్దెలన్నీ కూడా మాడి మసైపోయినాయి. అలాంటి శ్రమలో మరి దేవుడు ఇచ్చినటువంటి ధైర్యమును బట్టి ఏమంటున్నాడు? ఏమన్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని ఒక్క మాటతో ఆయన ఆ శ్రమనంతటిని కూడా పోగొట్టుకున్నట్లుగా మనం చూస్తాం. చప్పట్లు కొట్టండి దేవుని నామానికి. కాబట్టి ప్రియులారా, యోబుకున్నటువంటి సహనము మనకు కూడా కావాలని దేవుడు కోరుకున్నాడు. మనమైతే మనం ఎక్కడికి పారిపోతాం మనకైతే తెలియదు, కానీ ఆయన నిలబడి దేవుని నామాన్ని మహిమపరిచినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియ దేవుని సంగమా, శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి. ఎవరికి మరి మానవులమైన మనకు రాక ఇంకెవరికి వస్తాయి శ్రమలు? కాబట్టి అందులో దేవుని నమ్ముకున్నటువంటి మనకు ఇంకా ఎక్కువ శ్రమలు వస్తాయి. వచ్చినప్పుడు మనము మన విధేయత కొరకు అని మనము వాటిని మరి సంతోషముతో మనం స్వీకరించి వాటి గుండా మనము ప్రయాణము చేయాలని దేవుడు కోరుతాం. కాబట్టి జాగ్రత్తగా ఆలోచన చేయండి. శ్రమల వలన వారి యొక్క మరి సంతోషము విస్తారమైనటువంటి సంతోషముగా మార్చబడింది. విస్తారమైనటువంటి కృపను వారు పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని కృప మన మీద ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. దేవుని కృప మన మీద ఉండేటట్లుగా మనం చూసుకోవాలి. ప్రియ దేవుని సంగమా, జాగ్రత్తగా ఆలోచన చేయండి. దేవుని బిడలమైనటువంటి మనం అనేక ఆశీర్వాదములతో దీవెనలతో మనం నింపబడాలంటే ఆయనకు మనము దగ్గరగా నిలబడాలి. కాబట్టి ఈ సమయంలో మరి మాసిదోనియా సంఘస్థులను దేవుడు చూపిస్తా ఉన్నాడు, ఇశ్రాయేలుని దేవుడు చూపిస్తా ఉన్నాడు. వారికి వీరికి ఉన్నటువంటి వ్యత్యాసం మనం చూస్తే నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా వీరిద్దరి మధ్యలో కనబడతాం. వీరు దేవుని కొరకు బ్రతికారు, వీరు అనేక విషయములలో దేవునికి దూరమై మరి అనేకమైన శ్రమలు కొని తెచ్చుకున్నారు. శత్రువుల చేతికి అప్పగించబడ్డారు. బానిసత్వం జీవితంలో నుండి వారు రప్పించినప్పుడు మరలా బానిసత్వాన్ని వారు కోరుకున్నారు. కానీ వారు దేవుని యొక్క కృపను వారు పొందుకోలేకపోయారు. దేవుని నామాన్ని మహిమపరచలేకపోయారు పిల్లలు.
అయితే ఇక్కడ మాసిదోనియా సంఘస్థులు దేవుని నామాన్ని మహిమపరిచారు, దేవుని కొరకు జీవించారు, దేవుని కృప ద్వారా వారు నిలబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనము కూడా శ్రమలలో, కష్టాలలో మరి మనము మరి జాగ్రత్త కలిగి ఉండాలి. కొరింథీ పట్టణంలో అనేక మంది అనేక రకాలుగా ఉండేవాళ్ళు. కానీ పౌలు గారు వెళ్ళిన తర్వాత అక్కడ వారికి వాక్యమును బోధించి వారి యొక్క జీవితాలన్నీ కూడా మార్చివేసినట్లుగా మనం చూస్తాం. వారు మార్చబడినట్లుగా మనకు ఒకప్పుడు అలి ఒలి అడవి ఒలివ చెట్ల వల్లే ఉన్నటువంటి వాళ్ళను దే వారి పౌలు గారు మరి మంచి ఒలివ చెట్లుగా వారిని తయారు చేశారు. ఒకప్పుడు దేవునికి ఇవ్వలేనటువంటి వారిగా ఉన్నారు, ఇప్పుడు వారు దేవునికి ఇచ్చేవారిగా ఉన్నారు. కానీ కొన్ని సంవత్సరాల నుండి కూడా మనము ప్రార్థనకు వస్తూ ఉన్నాం, కానీ దేవునికి ఇచ్చే విషయంలో మనకు ఆమడ దూరంలో ఉంటున్నారు చాలా మంది. ఏమంటారంటే మా దగ్గరే ఉంది ఆ బూడిద, ఏమంటారంటే మా దగ్గరే ఉంది, మా దగ్గరే ఉంది అనేటువంటి ఆలోచనతోనే దేవునికి ఇవ్వటము దూరం అయిపోతాం. కాబట్టి దేవునికి ఇస్తే నీవు ఆ కృపను పొందుకుంటావు, ఆ కృపలో నీవు ముందుకు వెళ్తావు. కాబట్టి ఇది తెలిసినటువంటి వారు ఆరోగ్యవంతులుగా, ఆశీర్వాదవంతులుగా మరి కృప కృపను పొందుకొని జీవిస్తూ ఉన్నారు. ఇది పొందుకోలేనటువంటి వాడు అనేకమైన సమస్యల చేత మరి బాధపడుతున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ యొక్క రహస్యాన్ని మనం తెలుసుకోవాలి. ఆయన కృప మనం పొందుకోవాలంటే, ఆయన కృప వెంబడి కృప మనకు రావాలంటే మనము దేవునికి ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉండాలి. మాసిదోనియా సంఘస్థులు దేవునికి ఇచ్చే విషయంలో నమ్మకంగా ఉన్నారు కనుక అనేకమైన శ్రమలు వారికి కలిగినప్పటికీ కూడా వారు దాతృత్వము కలిగి ఉన్నారు. కాబట్టి ప్రియులారా, దేవుని విషయంలో మనం ఎప్పుడు కూడా మరి వెనకబడిపోకూడదు, మనం ముందుకు రావాలి. ప్రతి నెలలో మనము ఈ మాటలు చెప్పుకుంటాం దేవునికి ఇచ్చే విషయంలో మొదటి వారంలో. కాబట్టి ఎంతమంది దేవునికి ఇవ్వటానికి మరి ముందుకు వస్తా ఉన్నారు. పోయిన జనవరిలో మన యేసుమరమ్మ గారు ముందుకు వచ్చారు, నేను దేవునికి కానుక ఇవ్వాలని ఒప్పుకున్నాను, కానుకిస్తా ఉన్నారు. ఆ విధంగా అనేక మంది దేవుని యొక్క విషయంలో మన సంఘంలో మరి ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇవ్వలేనటువంటి వాళ్ళు, కొన్ని సంవత్సరాలను వచ్చేటువంటి వాళ్ళు కూడా నమ్మకముగా దేవుని కానుకలు ఇవ్వలేనటువంటి వాళ్ళు ఉన్నారు. పిల్లలు, ఇంకెప్పుడు మీరు ముందుకు వస్తారు? మీ జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు కావాలంటే మీరు దేవునికి ఇచ్చి చూడండి, తప్పనిసరిగా దేవుని యొక్క మరి ఆశీర్వాదాలు మీరు పొందుతారు. కాబట్టి మరి మన సంఘం ఎందుకు ఇలాగా మరి ఏ కార్యం కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, ఏది కూడా ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటే ఇదిగో మన ఆదాయము తక్కువ, మరి ఖర్చులు ఎక్కువ. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మనం దాతృత్వము కలిగి మనం దేవుని మందిరానికి కానుకలు తెచ్చినప్పుడు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు మనకు మన కుటుంబాలకు దేవుడు అనుగ్రహించాడు. మరి దేవుని సంగమా జాగ్రత్తగా ఆలోచించు.
ఈ సమయంలో మరి మాసిదోనియా సంఘస్థులు మరి వారి వారికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం, వారికి ఇచ్చినటువంటి కృప, వారికి ఉన్నటువంటి దాతృత్వమును దేవుడు బహుగా విస్తరింపజేసినట్లుగా మన దాతృత్వము కూడా విస్తరింప చేయాలి. మన శ్రమల వలన విధేయత మనం నేర్చుకొని దేవునికి అనుకూలమైనటువంటి బిడ్డలుగా మనం ఉండాలని దేవుడు కోరుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలను మన హృదయంలో భద్రపరచును గాక. ఆమేన్, ఆమేన్.
చక్కని మాటలు ఇంతవరకు మనం విన్నాం పిల్లరా. మాసిదోనియా సంఘస్థులంట ఎలా ఉన్నారంట పిల్లరా? వారు బహుశ్రమలు అనుభవిస్తా ఉన్నా వారి ఆ ఇచ్చే విషయంలో వారి దాతృత్వం ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదంట. ఆ శ్రమలో కూడా వారు సంతోషించినట్లు, ఆ శ్రమలో కూడా వారు ఆనందించినట్లు మనకి లేఖనాలు ఆ బైబిల్ గ్రంథంలో సెలవిస్తాం. కనుక ఇచ్చే విషయంలో ఎవరైతే ఒక కృతజ్ఞత కలిగి ఉంటారో దేవుని యొక్క విషయంలో, దేవుడు ఖచ్చితంగా దాన్ని బట్టి మనల్ని.